హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో నేను మార్నింగ్ ఒక డ్రింక్ తీసుకుంటున్నాను కదా, అది చూపిస్తున్నాను ఏమేమి వేసాను ఇంగ్రీడియంట్స్ అనేది. జస్ట్ ఒక స్పూన్ స్పూన్ యాడ్ చేస్తానండి అంతే. అంటే ఒక పర్సన్కి ఒక స్పూన్ సరిపోతుంది. మేము ఇద్దరం కాబట్టి టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు అండ్ ఒక స్పూన్ సోంపు అండ్ కొంచెం జింజర్, ఇవన్నీ కూడా యాడ్ చేసేసి వాటర్లో బాగా రోలింగ్ బాయిలింగ్ అయిపోయిన తర్వాత ఎంటీ స్టమక్తో తీసుకుంటున్నాను నేను. అంటే మార్నింగ్ బ్రష్ చేసుకోగానే నార్మల్ కూల్ వాటర్ కాకుండా డైరెక్ట్గా ఇదే డ్రింక్ తీసుకుంటున్నాను. ఇలా ఒక టెన్ డేస్ చేయాలి. తర్వాత ఆఫ్టర్ టెన్ డేస్ మళ్ళీ నా డైట్ చార్ట్ అనేది మారుతుంది. అప్పుడు ఇంకొక డ్రింక్ అయితే తీసుకుంటాను. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి రాగి దోశ, రాగి ఎగ్ దోశ, దానిపైన కొంచెం చీజ్ కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ శనగలు బాయిల్ చేసుకున్నాను, బీట్రూట్, క్యారెట్, ఎగ్ అండ్ కీరా దోశ, ఇవన్నీ కూడా బ్రేక్ఫాస్ట్కి తీసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బిఫోర్ నైన్ కంప్లీట్ చేయాలని చెప్తున్నారు, బట్ నాకైతే ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. ఫుడ్ అనేది మనకు ఒక ప్రాపర్ టైమింగ్స్లో తినాలన్నమాట. Before nine breakfast, before two lunch and before six thirty seven dinner అని చెప్తున్నారు. కానీ నాకున్న షెడ్యూల్కి ఈ షూట్స్ బిజీకి అస్సలు అవ్వట్లేదు. బ్రేక్ఫాస్ట్ తినేసి ఈరోజు కుందనికకి వ్యాక్సిన్ చేపిద్దామని హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చాము.
ఏం చేస్తున్నావు
నీకు ఇంజక్షన్ పడతాయి ఇప్పుడు.
హాస్పిటల్లో?
త్రీ ఇంజక్షన్స్, త్రీ ఇంజక్షన్స్ నీకు.
ఏం చేస్తున్నావు? నెక్స్ట్ ఇంజెక్షన్ ఇటు చూడు. ఇంజెక్షన్ వేసుకుంటావా ఇప్పుడు? ఇంజెక్షన్ వేసుకుంటావా? ఇటు చూడు. ఏ ఇటు చూడరా. ఇంజెక్షన్ వేసుకుంటావా?
ఇక్కడ ఏముందమ్మా?
ఇప్పుడు ఏడిపిస్తావు నేను. చూడు, ఇటు చూడు, ఒక్కసారి చూడు. రే ఇటు చూడు, చూడట్లేదు. ఇంజెక్షన్ వేసుకుంటావా?
చూడట్లేదా?
ఇంజెక్షన్ వేసుకుంటావా ఇప్పుడు నువ్వు? ఇంజెక్షన్ వేసుకుంటావా వద్దా? అదిగో నీకు ఇంజెక్షన్ రెడీ అవుతుంది. టేస్టీ ఉందా వ్యాక్సిన్? బాగుందా? టేస్టీ ఉందా చెప్పు.
కొంచెం అయితే ఏమైంది?
ఎక్కువ వేయద్దు అనుకుంటా. హలో, బిజీ ఉన్నావు కదా? ఏ చూడు.
ఏందట్లా చేస్తున్నావు?
ఇక్కడ పట్టుకోండి, కదిలానంటే మళ్ళీ.
గట్టి పట్టుకో.
Okay okay okay
ఏమన్నానా? ఏంటన్నా? అయ్యో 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 అయ్యో,
okay okay okay
అయిపోయింది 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 అయిపోయింది. ఇటు చూడు.
okay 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 నాన్న, అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందిరా అయిపోయిందిరా, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఓకే ఓకే. ఓకే.
అయిపోయింది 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 అయిపోయిందిరా.
వాక్సిన్ వేయించేసుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత లంచ్కి వచ్చేసి Disano పాస్తాతోని రాగి సూప్ అయితే చేస్తున్నాను. ఈరోజు లంచ్కి కర్రీస్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. హాస్పిటల్ నుంచి చిన్న గ్రాసరీ షాపింగ్ ఉంటే విజేతకి వెళ్ళి కొన్ని గ్రాసరీ ఐటమ్స్ కూడా తీసుకొని వచ్చాను. అది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో పాస్తా వచ్చేసి ఆల్రెడీ షేర్ చేసిన రెసిపీని ఇది. జస్ట్ పాస్తాని ముందు కుక్ చేసుకొని ఒక రౌండ్ మిక్సీ పట్టేసుకున్నాను. అండ్ రాగి మాల్ట్ అంటే రాగి పిండి వాటర్లో కలిపేసి అది కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లోకి పాస్తా యాడ్ చేశాను అనమాట. ఇట్లా చిన్న చిన్నగా ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. దీంట్లోకి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిన యోగర్ట్ అయితే యాడ్ చేశాను. యోగర్ట్ మనం బయట కొనుక్కున్న దానికన్నా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే క్రీమీ క్రీమీగా చాలా చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు మట్టి కుండలో చేశాను అనమాట. సగం అంతా కూడా కుండకి అతుక్కొని పోయింది. సో అలాంటి ప్రయోగాలు కాకుండా స్టీల్ బౌల్లో చేసుకుంటే బాగుంటుంది. మీకు చేసి చూపిస్తాను నేను. కుందనికకి లాస్ట్ మంత్ ఇవ్వాల్సిన వ్యాక్సిన్స్ ఈ మంత్ తీసుకున్నామండి. మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి రోజు రేపు వెళ్దాం ఎల్లుండి వెళ్దాం అట్లా అని చెప్పేసి డిలే చేస్తూ వచ్చాము. కానీ అలా డిలే చేయకూడదు వ్యాక్సిన్స్ ఎప్పుడైనా కూడా. సో మేమైతే ఫ్లూ వ్యాక్సిన్ ఇప్పించామన్నమాట. ఇప్పుడు ఫ్లూ వ్యాక్సిన్ ఒకటి, టైఫాయిడ్ వ్యాక్సిన్ ఒకటి తీసుకున్నాము. ఈ ఫ్లూ వ్యాక్సిన్ అయితే మనకి ఇన్ఫ్లుయెన్జా వైరస్ని ఎరాడికేట్ చేస్తుందండి. వాళ్ళు ఈ ఫ్లూకి ఎఫెక్ట్ అవుతారనమాట. అది కంపల్సరీ వేయించాలి. టైఫాయిడ్ అయితే నైన్ మంత్స్ తర్వాత కూడా వేయిస్తున్నారు. సిక్స్ మంత్స్ నుంచి ఎప్పుడైనా వేయించవచ్చు నైన్ మంత్స్ లోపు. సో అదొకటి తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత రాగానే పడుకుంది. ఇంటికి వచ్చాక కొంచెం ఫ్రెష్ అప్ చేసి డ్రెస్ చేంజ్, హాస్పిటల్ తీసుకొని వెళ్ళాను కదా, అందుకని వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసి కొంచెం క్లీన్ చేసేసి ఉగ్గు తినిపించేసి పడుకోబెట్టాను. ఒక టెన్ మినిట్స్ పడుకొని లేచిందండి. అసలు ఇంకొక వన్ అవర్ వరకు ఆడుతూనే ఉండే, అతి కష్టం మీద పడుకుందండి. ఒక వన్ అవర్ పాటు అటు ఇటు ఆడుతూనే ఉండే. వాకర్లో వేస్తే ఉండట్లేదు, ఎత్తుకొని కూర్చుంటే ఏడుస్తుంది, ఎత్తుకొని అటు ఇటు తిరిగితే అప్పుడు ఊరుకుంటుంది అనమాట. అలా సతాయించి సతాయించి పడుకుంది. Five thirty quarter to six అలా అవుతుంది టైం అయితే. ఇంక ఇప్పుడు మనకి కర్రీ చేశాను, చపాతీ చేశాను. డిన్నర్కి వచ్చేసి చపాతీ, ఒక చపాతీ చందుకు ఒక చపాతీ, నాకు ఒక చపాతీ. అండ్ చపాతీ అనేది తీసు తీసుకోవచ్చు, లేదంటే టిఫిన్స్ కూడా తీసుకోవచ్చు. బట్ ఏదైనా వన్ ఆర్ టూ పీసెస్ అనమాట. ఇడ్లీ అనుకోండి టూ పీసెస్, దోశ అనుకోండి హాఫ్ దోశ అట్లా అనమాట. క్వాంటిటీ పోర్షన్ అనేది తగ్గించుకోవాలి మనము. సో నేనైతే చపాతీ చేశాను. కర్రీ వచ్చేసి క్యాబేజ్ శనగపప్పు కర్రీ, కీరా dosa, soya chunks and morning boil చేసిన చిక్ పీస్ ఉన్నాయి కదా అవి ఇవన్నమాట. ఇంకా డిన్నర్కి లైట్ డిన్నర్ బిఫోర్ సెవెన్ తీసుకుంటే అయితే నాకు టెన్ థర్టీ లెవెన్ కల్లా ఆకలేసేస్తుంది. అప్పటి వరకు మేలుకొని ఉండొద్దంట, నైన్ లోపు పడుకోవాలంట. కానీ అస్సలు పాసిబుల్ అవ్వట్లేదు నాకు. చూద్దాం అనుకుంటున్నాను కొంచెం ఎర్లీగా పడుకోవడానికి. మాకైతే ట్వెల్వ్ వన్ టూ కూడా అయిపోతుంది పడుకునేసరికి. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత ఎయిట్ ఓ క్లాక్కి అట్లా చందు స్వీట్ తినాలనిపిస్తుంది అంటున్నాడు. చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు స్వీట్ తినాలనిపిస్తుంది, స్వీట్ తినాలనిపిస్తుంది అని. సో నేనే ఇంట్లోనే హెల్తీగా స్వీట్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇది మనకి ఓట్స్ ఉంటాయి కదా, ఓట్స్ని పాలల్లో బాయిల్ చేసేసుకున్నాను. అండ్ స్వీట్నెస్ కోసం మనకి అంజీర్ ఉంటుంది కదా, అంజీర్ మార్నింగే నానబెట్టేసాను అనమాట. అంజీర్లోకి కొన్ని ఖర్జూరా ఉంటుంది కదా, పండు ఖర్జూరా, అవి యాడ్ చేసి అంజీర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసి ఈ ఓట్స్ కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లోకి ఇది మిక్స్ చేశాను. అసలు చెప్తే నమ్మరండి ఎంత బాగుందంటే. నాకు వాళ్ళు పంపించిన డైట్ రెసిపీస్లో ఈ స్వీట్ అయితే ఉంది, సరే ట్రై చేద్దాము అని చెప్పి చేశాను. ఫస్ట్ టైం నేను చేయడము, సూపర్ యమ్మీగా వచ్చింది. అండ్ ఎంత తీసుకున్నా ఏం కాదు, ఇది కొంచెం అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని కొంచెమే చేశాను, సూపర్గా వచ్చిందండి. డెఫినెట్గా మీరు కూడా ఇది ట్రై చేయండి. ఓట్స్తో చేసుకోవచ్చు, పాస్తాతో చేసుకోవచ్చు, ఇలా ఎలా చేసినా బాగుంటుంది. స్వీట్కి అంటే మనకి స్వీట్నెస్కి షుగర్ బెల్లం అవాయిడ్ చేసేసి అంజీర్ అండ్ డేట్స్ యాడ్ చేసుకుంటే ఈ టేస్ట్ వస్తుందన్నమాట. ఇదిగోండి టూ కప్స్లో ఇంకా చందుకి నాకు సర్వ్ చేశాను. సో ఇలా ఈరోజైతే గడిచింది. మళ్ళీ రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Bye bye, take care, have a nice day.